కూడా ఈరోజు ఏదైతే ఈ విజయోత్సవ శాఖలో భాగంగా మేము గతంలో తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా సీఎం అవ్వాలని దుఃఖంతో ఈ ఎన్నికల ఊళ్ళో పున్నీల కార్యక్రమం చేయడం జరిగింది అదేవిధంగా నిన్న నిన్న వరకు ముసుగు తెలియకుండా ఉన్నటువంటి ఎన్టీఆర్ ఎన్టీఆర్ గ్రాన్ని కూడా ఇవాళ ఫాలోభన చేసి మా పార్టీ పెద్దలు కార్పొరేటర్ గారు ఆటర్ప్రదేశ్ అందరూ కూడా ఏకదాటిగా వచ్చి అన్నగారు కూడా మేము ముసుమా వేసి శ్రద్ధాంజలి జరిగింది అదేవిధంగా ఏదైతే వాళ్ళ పెద్దలు చెప్పినట్టు ప్రజా సమస్యల మీద మా టీడీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా పెద్దశేస్ కోసం మీ పో ముందుండి పోరాడి చేస్తామని చెప్పి తెలియపరుస్తూ చర్య తీసుకుంటాం నియోజకవర్గం మధురవాడు ఏదో వారి నుంచి ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా ఎన్డిఏ తెలుగుదేశం జనసేన బీజేపీ యువత్ అంతా ఉత్సాహంతో ఐదు సంవత్సరాలు జైలు నుంచి వస్తే ఎంత ఫీల్ అవుతారో ఆ టైప్లో ఉన్నారు ఈరోజు చాలా ఆనందోత్సవంగా కొబ్బరికాయలు కొట్టడం గుళ్ళు తీరం తర్వాత ఎన్టీఆర్ విగ్రహాలు దండలేయడం తర్వాత కేకులు కట్ చేయడం దాన్ని కూడా చాలా ఆనందంగా ఉండి ప్రతి కా ఏరియాలో కూడా కేక్ కటింగ్ అవుతున్నాయి కేక్ చేసుకున్నారు ఈ ఐదు సంవత్సరాలు పడిన బాధలు మరి మీ అందరికీ తెలిసిందే ప్రజలందరికీ కూడా తెలిసిందే ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా ఎప్పుడు కొడదామా ఎప్పుడు ఖర్చు తీసుకుందాం అనే ఉద్దేశం మీద ఈ ఐదు సంవత్సరాలు ఈ రోజు మన నాలుగో తారీఖు వినిపిస్తుందే చెప్పుకోవాలి ఆ రోజే నిజమైన స్వతంత్రం వచ్చిన రోజుగా భావించారన్నారు కానీ మా నాయకులు కూడా ఊహించలేదు ఇంత బంపర్ మెజారిటీతో ఇంత దీనిగా పోటీకి అవుద్దని వాళ్ళు కూడా ఏదో పోటాపోటీగా వస్తాయి అనుకున్నారు ఈరోజు చాలా హైలైట్గా మరి ప్రజలు గుర్తించారు గుర్తించి మరి అలాగే భీమిని నియోజకవర్గంలో కూడా ఈరోజు గంట శ్రీనివాసరావు గారు అత్యధిక మెజారిటీతో తెలుపు మీ అందరికీ తెలిసిందే అలాగే జనం కూడా ఆయన కూడా గంట శ్రీనివాసరావు కూడా మీ అందరూ కూడా చెప్పాం మీరేం భయపడడం పర్లేదు మీరు బాగా అత్యధిక మెజారిటీతో మనకు వస్తుంది అనుకున్నాం అదే టైంలో కార్యకర్తలు అందరూ కష్టపడి ఆ మెజార్టీ తెప్పించారు రాత్రి ఒంటి గంట వరకు కూడా ఓటింగ్ చేసి అన్ని బూతుల దగ్గర తిరిగి అందరు కూడా మధ్యాహ్నం కూడా ఎవరు భోజనానికి వెళ్ళకుండా ఓటింగ్ చేశారంటే దాంట్లో అర్థం చేసుకోండి అంత మెజార్టీ ఇచ్చారు మరి మాకు కావాల్సింది ఇక్కడ మెయిన్ వాటర్ సమస్య వాటర్ సమస్య ఒకటి ఉంది మరి అక్కడ తొమ్మిదిగడ్డ అనే ఫారెస్ట్ ఏరియాలో కొంత చెరువు ఆరు వందల యాభై ఎకరా చెరువు గర్భం ఉంది దాన్ని కొద్దిగా డెవలప్ చేస్తే మన ఏరియా మన ఎండా మధురవాడ అన్ని ఏరియాలు కూడా వాటర్ సోర్స్ బాగా వస్తాయి మరి అపార్ట్మెంట్స్ ఎక్కువ వల్ల వాటర్ కూడా టైట్ అవుతుంది ఇప్పుడు బోర్డులు కూడా లోతుకి వెళ్ళవలసి వస్తుంది మరి ఇవన్నిటికి ఆ తొమ్మరుగడ్డ నీరు గంట గంటగారికి చెప్పాం మరి అలాగే కొంత ఈ ఐదు సంవత్సరాలు డెవలప్ అవునాయి రోడ్లు కానీ మరి రోడ్లు కాలాలు కాలం ఉండిపోవడం వల్ల కాలాలు వల్ల పందులు చేరడం ఇవన్నీ జరుగుతున్నాయి ఆ కాలాలు కంటిన్యూ చేసి ఆ పందులు లేకుండా చేస్తే కొద్దిగా ఆయుర కోరుకుంటున్నా మనకి అందరికీ కూడా మంచి రోజులు వచ్చినాయి ఇబ్బంది అయితే ఏ కారణం కూడా ఇబ్బంది అయితే ఉండదు ఈ సైకో ప్రభుత్వం పోయి సైకిల్ ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు మనకి మంచి మార్గాన్ని అందరూ కూడా నడిపిస్తారు అలాగే మరి ఈ ఐదు సంవత్సరాలు కూడా ఒక కనీసం ఒక రోడ్డు కానీ ఒక కాలువ కానీ కనీసం వేసే పాపం లేదు ఎక్కడికో ఈ నగరపాలెం రోడ్డే ఉంది ఎప్పుడు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఇది కనీసం ఆ రోడ్డు కూడా వేయలేని పరిస్థితి ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు ఒక పోలవరం ప్రాజెక్ట్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి మధురవాడ ప్రశాంత్ కనీసం ప్రశాంతం ఏరియాని చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది తాగడానికి నీళ్ళు తాగే తాగడానికి నీళ్ళు కూడా దొరికే పరిస్థితి కూడా కనబడలేదు ఏదైనా మంచి మంచి పని అంటే ఒకటే మేమైనా చేస్తారా ఏది కూడా చేయలేదు ఏదైనా అడిగామంటే వాళ్ళు తెల్లవారుజాము గంటలు తీసుకెళ్లిపోయి పోలీస్ స్టేషన్లో పెట్టేవారు వాళ్ళు కేసులు పెట్టడం వాళ్ళు చేసిన వ్యాపారాలు దెబ్బ కొట్టడం ఇలాంటి మార్గాలు అయితే ఇంతవరకు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం మాకు మాత్రం నాలుగో తారీఖుని స్వతంత్రం వచ్చినంత హ్యాపీగా ఉన్నాం కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు మాత్రం ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పెట్టావు ఆడవాళ్ళని నువ్వు దీన్ని సైటు సైట్లు తీసుకొని డెవలప్మెంట్కి ఆ రకం తీసుకొని వాళ్ళ మటుకి అమరావతి ఎంత ఎంతమంది ఇబ్బంది పెట్టావు ఐదు సంవత్సరాలు వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు ఉసురు తగిలే నువ్వు నాశనం అయిపోయావు నువ్వు పతనం అయిపోయావు ఇక నీకు ఇక్కడతో క్లోజ్ ఒక్కసారి అన్నావు కాబట్టి ఒక్కసారితో క్లోజ్ అయిపోయింది ఈసారి మాత్రం నీకు నీకు ఛాన్స్ అంటే ఉండదు చాలా ఇబ్బందులు పెట్టావు వాళ్ళు విషయ స్థాయిలో గ్యారంటీ పోయావు ఈరోజు మేము నిజంగా చెప్తున్నాం మంచి మార్గంలో మేమందరం కూడా నడుస్తాము చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ బీజేపీ వీళ్ళ ముగ్గురు కూడా మంచి నటకం మీద వాళ్ళందరూ కూడా మమ్మల్ని బాగా నడిపిస్తారు మేమైతే మంచి మార్గంలో మంచి పనులు చేస్తాము మాకు గంటా శ్రీనివా అదృష్టం కొలితే మాకు గంటా శ్రీనివాసరావు గారు మన భీమి నియోజనానికి రావడం మా అదృష్టం మా అదృష్ట ప్రకారంగా ఏ పనులు ఉన్నా సరే ఆయన చెప్పితే చేయించే మన మనగాడని చెప్పి మేము అనుకుంటున్నాం ఎంత ఇబ్బంది అయితే లేదు కానీ మదురువాడు ఏరియా అంతా మాత్రం తాగడానికి నీళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు ఎక్కడ బోర్లు రెండు వందల అడుగులు మూడు వందల అడుగులు నాలుగు వందల అడుగులకి వెళ్ళినా సరే వాటర్ పడడం లేదు ఈ తా తాగడానికి నీరు సమస్య మాత్రం ఖచ్చితంగా ప్రజలకు అందరికీ కూడా మేము రాజం చేస్తామని చెప్పేసి కూడా నిజంగా ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండేటప్పుడు నేనున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మంచి మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా ఉన్నందువల్ల నిజంగా ఆయనకి మంచి మర్యాద మంచి పేరు మంచి గౌరవం పెరిగింది మా చంద్రబాబు నాయుడు గారు కూడా మోడీ గారి సెంటర్లో మంచి పేరు ఉంది అందరూ కూడా బాగుంటామని చెప్పి కోరుకుంటే సభ మనసు